హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే pasta kurkureని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులోనే కొద్దిగా నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళని వేడయ్యేటప్పుడే కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల మనకి pasta ఉడికించేటప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని బాగా మరగనివ్వాలి. నీళ్ళు అనేవి ఇలా ఒక పొంగొచ్చేంత వరకు మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు pasta ని వేసి ఉడికించుకోవాలి. pasta అనేవి కొద్దిగా మెత్తగా ఉడకాలండి. ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికినట్లయితే సరిపోతుంది. మనకి pasta ఈ విధంగా మెత్తగా చేతితో ఇలా చూసుకున్నట్లయితే మెత్తగా అవుతుంది కదా, ఇలా అయ్యేంత వరకు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ అన్నిటిని వంపేసుకోవాలండి. ఒక జల్లి గిన్నెలో తీసుకొని వాటర్ మొత్తాన్ని వంపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఈ pasta ని ఇలా ఒక ప్లేట్లో తీసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా ఒక స్పూను శనగపిండి, అలాగే కొద్దిగా బియ్యం పిండిని కూడా కలుపుకోవాలి. ఇవి రెండు కలుపుకోవడం వల్ల మనకి ఇవి ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు క్రిస్పీగా వస్తాయి. కొద్దిగా ఏమైనా తడి కూడా ఉంటే ఆ పిండి పీల్చేసుకుంటుంది. అందుకని ఈ శనగపిండి బియ్యం పిండిని కలుపుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ pasta లను వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి మనకి ఫ్రై అయినా కూడా కొద్దిగా కలర్ అనేవి ఎక్కువగా మారవు, అలాగే ఉంటాయి. మనకి క్రిస్పీగా వస్తే సరిపోతుంది. మీరు చూస్తే అర్థమవుతుంది క్రిస్పీగా అయ్యాయా లేవా అనేది. కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా ఈ విధంగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా చేశారంటే మీ పిల్లలకి ఎంతో బాగా నచ్చుతుంది. స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ snacks లాగా చేశారంటే మీ పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కారం, ఉప్పు, అలాగే కొద్దిగా గరం మసాలాని కలుపుకొని పెట్టుకున్నట్లయితే మనకి టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే మీ పిల్లలకి అలాగే కూడా ఇవ్వచ్చు. కొంచెం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు ఇలా కారం ఉప్పు కలుపుకొని తినొచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.